ఇది డిజైన్ బ్లౌజు. ఇప్పుడు ఎలాగో పండగ వస్తుంది కదా మనకు, నవరాత్రులు ఉంటాయి, తర్వాత దీపావళి ఉంటుంది, ఇలా పండగలు అయితే వరుసగా స్టార్ట్ అవుతాయి కదా. అందుకనే ఇలా డిజైన్ నెక్స్ అయితే పెడుతున్నా అండి. ఈ డిజైన్ కూడా చాలా సింపుల్గా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంటే నా వీడియోస్లో కొద్దిగా వెరైటీగా నెక్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఎలాగో పండగలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా చూడండి. మీకు ఏదో ఒక డిజైన్ మీకైతే ఎప్పుడు రెగ్యులర్గా కుట్టుకునే డిజైన్స్ కాకుండా ఇలా కొద్దిగా వెరైటీగా ట్రై చేయండి, పండగ ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ నేనైతే ఇదైతే ఫుల్ వీడియో పెట్టినా అండి. ఈ డిజైన్ వరకు అయితే ఇది బోట్ నెక్ బ్లౌజు చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది చూడండి. ఇంకొకటి, మీరు ఓన్గా కుట్టుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకునేటట్టు ఉంది వీడియో. ఒకవేళ ట్రై చేయండి. నేనైతే దీనికైతే కింది సైడు లేస్ వేసిన, కట్ వర్క్ లేస్ వేసిన. మీరు అక్కడ శారీలో బార్డర్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవైతే ఫెస్టివల్స్ కోసమని డిజైన్ చేస్తున్నా చూడండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీకు మీరే డిజైన్ చేసుకునేటట్లు చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఫుల్ వీడియో అయితే ఉంది చూడండి. అలాగే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ నా ఛానల్లో మాత్రం ఇప్పుడు మీకైతే మరీ మరీ చెప్తున్నా, పండగ ఉంది కాబట్టి మీకు చాలా నేను డిజైన్స్ అయితే చాలా పెట్టిన దాంట్లో మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు నవరాత్రులకైతే మీరు డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజులు అయితే అంత సింపుల్గా చూడ్డానికి అంత లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. ట్రై చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.